Mahindra four seven five ట్రాక్టర్కి గేర్ ఆయిల్ ఖరాబ్ అయింది. గేర్ ఆయిల్ ఖరాబ్ అయిందని టాప్ అంతా ఉడదీస్తున్నాం. టాప్ ఉడదీసి మొత్తం బాడీ అనేది క్లీన్ చేయాలి. బాడీ క్లీన్ చేస్తేనే మళ్ళీ ఆయిల్ ఖరాబ్ అయ్యే ప్రాబ్లం అనేది రాదు. అట్లనే కింద డ్రై బోల్ట్ ఉప్పేసి ఆయిల్ అనేది కిందికి డ్రై చేసేసి మళ్ళీ యథావిధిగా ఆయిల్ పోసినాం అనుకో మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. బాడీ అనేది క్లీన్ చేసుకొని మళ్ళీ పోసినాం అనుకో ప్రాబ్లం అనేది రాదు. అయితే ఆయిల్ ఎందుకు ఖరాబ్ అయిపోయిందంటే అన్న దిగబడ్డాని వన్ డే మొత్తం బురదలో ఉంచేసిండు. ఉంచేసరికి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోయింది. ప్రాబ్లం రాకుండా మొత్తం బాడీ అంతా క్లీన్ చేసేసరికి టాప్ అంతా ఇప్పేస్తున్నాం. దీనికి అట్నే లైనర్ ఫెయిల్ అయినాయి. లైనర్ మొత్తం అరిగినాయి. అరిగినాయని లైనర్ కూడా చేంజ్ చేయాలి. ఫ్రంట్ పొజిషన్ ఖరాబ్ అయితే ఫ్రంట్ పొజిషన్ కూడా లేత్ మిషన్ కట్టి బుషులు దించుతారు ఆడ. మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.